జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృण्वन्तోऽధిభంగరసాత్మకృష్ణాः గణపతये నమః.
గణపతయే నమః.
గణపతి గోహవామహే కవింగవేనాముపస్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృण्वन्तోऽధిభంగరసాత్మకృష్ణాः గణపతये నమః.
స్వాహా గణపతే నమః.
ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం స్వాహా. గణపతయే నమః.
ఓం గణానాం స్వాహా గణపతే నమః.
ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం స్వాహా. గణపతయే నమః.
ఓం గణానాం గణపతి హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమ జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం స్వాహా గణపతే నమః.
ఓం గణా.
శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం లలిత అమ్మవారి ఎదురుకుండా పీఠంలో మీరు కుంకుమ పూజ చేసుకోవడం మీ అదృష్టం. శుక్రవారం పూట అమ్మవారికి సహస్రనామార్చన జరుగుతుంది. అందరూ కూడా చెప్పండి సంకల్పం, నేను చెప్పినట్టు చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ జన్మ అభ్యాసాది జన్మ ప్రభృతి ఏతదు క్షణ పర్యంతం మధ్యే వర్తిన కాలే బాల్య యవ్వన కౌమార వార్ధికేషు జాగ్రత్తు స్వప్న సుషుప్తి అవస్థాసు చ మనోవాక్కాయ ఇంద్రియ వ్యాపారైః జ్ఞాన అజ్ఞానకృత ఆమయ సకల దోష నిరహరణార్థం సంభావితానాం సకల పాపానాం దోష పరిహారార్థ నివృత్త్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి లలితా పరాంబిక ప్రీత్యర్థం శ్రావణమాస ప్రయుక్త వరలక్ష్మి అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ సూక్త విధానేన లలిత సహస్రనామభిః కుంకుమ పూజాం కరిష్యే. నీళ్ళు ముట్టుకోండి. ఇప్పుడు మీ దగ్గర ఉన్న కుంకుమ చేత్తో పట్టుకుని అమ్మవారికి దండం పెట్టుకోండి. దుర్గే త్వతాహరత భీతమశేత సందోహ త్వత్తైః త్వతామతి మతేవ శుభాం దదాసి దారిద్ర దుఃఖ పరిహారణకాత్మధన్యా సర్వోపకార కరణాయ సదా త్రజత్త. అందరూ చెప్పండి. ఇక్కడ లేవమ్మా బుక్స్, మైనాలు తెలియదు.
అశోనాగో రూపవర్ణశ్చ మైత్రే త్రీతాం యజః. అందరూ చెప్పండి. రత్నస్వర్ణ వికారంచ దేహ అలంకారవర్ధనం శోభాకరం శ్రీకరంచ భూషణం ప్రతిగృహ్యతాం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి లలితాదేవ్యై నమో నమః. ఆభరణం సమర్పయామి. ఇవన్నీ ఉపచారాలన్నీ మామూలుగా వేసేస్తున్నాం అని స్వయంగా వేసుకోవచ్చు. కుంకుమ పూజ అమ్మవారు అర్చన అంటే అంత విశేషంగా ఉంటుంది. మామూలుగా చేయలేదు కుదరదు. ఇవన్నీ ఆభరణాలు అన్నీ తెచ్చుకోవాలి. పూజ అయిపోవాలంటే ఇంత కుంకుమ తెచ్చి పూజ అయిపోవాలి. సహస్రనామాలు అయిపోతుంది అమ్మవారికి. మనమేమో బంతిపూలు అవి తలలో పెట్టు అమ్మవారికి తెచ్చేస్తాం బంతిపూలు దండ. మనమేమో తలలో జాజి పూలు విరజాజులు పెట్టుకుని తిరుగుతారు. ఆవిడకి మాత్రం బంతిపూలు దండ వేసేయచ్చు, పట్టుకోవచ్చు. గుళ్ళోకి ఎక్కడ తెచ్చినా బంతిపూలు దండలే. ఎందుకు వచ్చిన బంతిపూలు దండ? గుమ్మాలు కట్టుకోవాలి అవన్నీ. మేము ఎప్పుడు బంతిపూలు దండ ఇప్పుడు వెయ్యం. వేస్తే మల్లెపూలు, జాజి పూలు, విరజాజులు, సంపెంగలు ఇవి తప్ప. అంచేత ఇప్పుడు అందరూ బంతిపూలు దండలు అవి వేయకూడదు అమ్మవారికి. గుమ్మాలు కట్టుకోవడం అలంకారానికి తప్ప ఎందుకు పనిచేయవు. అందుకని అందరూ పట్టుకోండి. కర్దమేన ప్రజాభూత మధు సంభవ కర్దమ శ్రియం ఆశ్రయమే కులే మాతరం పద్మ. అందరూ చెప్పండి. ఇదిగో ఇక్కడ చెప్తాను మంత్రంలో నానా కుసుమ నిర్మాణం. బ్రహ్మ. శోభాప్రదం. వరం. శుద్ధం. మాల్యం. దేవి. హరప్రియే. మహాకాళి. మహాలక్ష్మి. మహాసరస్వతి. స్వరూపిణి. లలితాదేవ్యై. నమో నమః. పరిమళ పుష్పమాలికాన్ సమర్పయామి. అంటే ఇక్కడ ఏం చెప్పిందంటే మంత్రం నానా కుసుమ నిర్మాణం అంటే బ్రహ్మగారు సృష్టించినటువంటి సృష్టి, అన్ని సృష్టి ఎవరు సృష్టించారు? బ్రహ్మగారు సృష్టించారు. నానా కుసుమ నిర్మాణం బ్రహ్మ శోభాప్రదం వరం. బ్రహ్మగారు సృష్టించినటువంటి సృష్టిలో మంచి వికసించే పూలు, మంచి సువాసన వచ్చే పూలు, మంచి సువాసన రావాలి పూలు, అలాంటి వచ్చేటు నానా కుసుమ నిర్మాణం బ్రహ్మ శోభాప్రదం వరం శుద్ధం. అలాంటి పువ్వుల్ని శుభ్రంగా కడిగి దాన్ని మాల కట్టి అమ్మవారికి వెయ్యవాలి. వేస్తే అమ్మవారు ఆనందపడుతుంది. అంతే తప్ప కానీ అక్కర్లేని పువ్వులన్నీ వేసి వాసన రాని పువ్వులన్నీ వేయకూడదు. నానా కుసుమ నిర్మాణం బ్రహ్మ శోభాప్రదం వరం శుద్ధం మాల్యం దేవి హర. మాకు అందుకే ప్రతిరోజు కూడా మాకు మేము మల్లెపూలు, చామంతి పూలు, జాజులు ఎప్పుడు రోజు వేస్తాం. ప్రతిరోజు కూడా 500 పువ్వులు తెప్పిస్తాం, 500 రూపాయలు. ఈ 1000 ఉన్నా సరే ఆ రేటుని 1000 ఉన్నా వేస్తాం పట్టుకు. ఎందుకంటే అమ్మవారికి వేస్తేనే ఏమైనా ఉంటుంది. ఎక్కడ అయిపోతాయో డబ్బులు ఖర్చు అయిపోతాయని అమ్మవారి దగ్గర కక్కుర్తి చేస్తే పని అవ్వదు. అమ్మవారికి ఇస్తే మీకు తిరిగి ఇస్తుంది. అంతే తప్ప కూలి పని చేయించుకునే వాడి చేత తిండి ఎడితే చేస్తారు, పెట్టకపోతే ఏం చేస్తారు? అలా అమ్మవారికి మనం చేస్తే సేవ అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది. అంచేత ఇప్పుడు అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఇక్కడ ప్రతి పౌర్ణమికి కూడా అమ్మ, ప్రతి పౌర్ణమికి కూడా ఇక్కడ అమ్మవారికి విశేషంగా అభిషేకం, అర్చన, ఈశ్వరుడికి, అమ్మవారికి, రాముడికి అభిషేకం చేస్తాం. కుంకుమార్చన కూడా జరుగుతుంది ప్రతి పౌర్ణమికి. ప్రతి ఎవరు కూడా రావట్లేదు ప్రతి పౌర్ణమికి. అంచేత భక్తులందరూ రండి, కుంకుమ పూజలో పాల్గొని తరించండి. మేమేదో డబ్బుల కోసం చేయట్లేదు, యథార్థంగా యాగం చేయడానికి 4 లక్షలు ఖర్చు అయింది నాకు. అది మొన్న డబ్బులు లేక ఉన్న మెడలో వేసినప్పటి నుంచి గొలుసు తీయలేదు ఎప్పటికి. నేను గొలుసు తాకట్టెట్టి డబ్బులు తెచ్చి ఖర్చు పెట్టుకున్నాను యాగానికి. ఏమిటంటే మీరు ఏదో అయిపోతుంది అనుకుంటారు, బోలంత ఖర్చుతో కూడుకున్నటువంటి యాగాలు యాగం మన ఊళ్ళో ఇక్కడ జరిగింది చూశారు కదా మీరు, ఎలా జరిగింది అనేటువంటి విషయం. ఆ యాగం చూసి అందరికీ ప్రచారం చేయాలి. అంటే మేము ఏంటంటే ఊళ్ళో ఉంటున్నాం, టీటీడీ దేవస్థాన కార్యక్రమాలు కూడా మేము చేయిస్తాం. అనంతపురం అక్కడ టీటీడీ దేవస్థానం కార్యక్రమాలు మేము చేయిస్తూ ఉంటాం. అలాంటిది ఊళ్ళో ఎవరికి తెలియదు, మేము పక్కనున్నా సరే ఎవరికి తెలియదు. టీటీడీ దేవస్థానం పెద్ద పెద్ద దేవస్థానాలు మమ్మల్ని పిలుస్తాయి కార్యక్రమాలు చేయించడానికి. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి తెలియదు. అంతే ఇక్కడ జాతకాలు, ముహూర్తాలు, వాస్తు అన్నీ చూస్తాం, ప్రశ్నలు కానీ ప్రతి ఒక్కటి చూస్తాం. ఒక్కరు ఎవరు ఇంతకాలం నుంచి ఒక్కరు రాయి వచ్చి ముహూర్తం అడిగేవాడు పొరుగురులో తప్ప ఊళ్ళో వాళ్ళు ఒకటి అడగట్లేదు. పొరుగురు జనం ఇప్పుడు యాగంలో కూర్చున్న వాళ్ళందరూ పొరుగురు వాళ్ళే, ఊళ్ళో ఒక్కరు లేడు. కనీసం సహకరించి ముందు నుంచి చెప్పాం, కనీసం పౌర్ణమికి వచ్చినప్పుడు చెప్పాం, సహకరించి చేయండి అన్నాం, చేయలేదు. ఇప్పుడు కార్తీక మాసంలో కార్తీక మాసంలో శివాలయంలో పెడుతున్నాం.
కాబట్టి శివాలయంలో మాకు అందరూ సహకరించి టికెట్లు పెడతాం, రాయించి సహకరించండి. భారీ ఎత్తులో ఉంటుంది యాగం. ఇప్పుడు చూశారు కదా ఎలా ఉంటుంది, ఇంకా భారీ ఎత్తులో ఉంటుంది. చాలా విశేషమైన రుద్రయాగం. ఇక్కడ రామచంద్రపురంలో ఇప్పటి వరకు చేయలేనటువంటి యాగాన్ని మేము చేస్తున్నాం. కాబట్టి అందరూ సహకరించి అందరికీ ప్రచారం చేయండి. డేట్ ఎప్పుడో నిర్ణయించిస్తాం కంపల్సరీగా. అప్పుడు చాలా విశేషంగా, ఇప్పుడే చాలా విశేషంగా జరుగుతుంది. శ్రీరాముడికి అభిషేకం చూసే ఉంటారు మీరు. అట్లాంటిది అభిషేకం మీకు ఎంత విశేషంగా జరిగిందో మా వేద పండితులు కూడా ఎంతో అద్భుతమైనటువంటి మంత్రాలన్నీ కూడా అందులో ఎక్కడ చెప్పనటువంటి మంత్రాలు కూడా ఆ అభిషేక అర్చనలో ఆ ఆరాధన చేశారు. అంత విశేషంగా జరుగుతుంది. పైన ఇక్కడ అమ్మవారి పీటలో పొద్దున్న మేము ఇక్కడ అర్చన చేసి పైకి వెళ్తాం ప్రతిరోజు. మా గురువు గారు ఇచ్చిన విగ్రహాలు ఇవి ప్రస్తుతం, ఇవి ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలు. అప్పటి నుంచి 20 ఏళ్ళ నుంచి నేను నిరంతరం రాముడు పూజ చేస్తూ ఉంటాం. ఆ రాముడు అనుగ్రహం వల్ల ఎక్కడ దేశంలో ఎక్కడికి వెళ్ళినా సరే మాకు విలువ ఉంది. దేశంలో ఏ మూలకి వెళ్ళినా సరే కాశీ వచ్చామన్నారు అక్కడ ఉన్న జనాలందరూ. నాకు ఇక్కడ చేయించండి మీరు కార్యక్రమాలను అడుగుతున్నారు హిందీ వాళ్ళు, తెలుగు రాదు వాళ్ళకి. అలాంటిది మన ఊళ్ళో మనకు గుర్తింపు ఉండట్లేదు ప్రజలకి. కాబట్టి ఏంటంటే అందరూ గుర్తించి అందరికీ ప్రచారం చేయండి. ఎవరికి ఏ సమస్య ఉన్నారండి, సహాయం కావాలన్నా మా పీఠం తరపున చేస్తాం. ఎంతో మందికి చేసాం, కొన్ని వందల మందికి షాపులు నేను పెట్టించాను, మీకు తెలియదు. కొన్ని వందల మందికి ఉపాధి కల్పించిన వాడిని నేను. మామూలుగా ఉంటాను అంతే, నేను ప్రచారం చేసుకో మాకు గొప్ప ఉండాలని చెప్పి కొన్ని వందల మందికి నేనే షాపులు పెట్టించి ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఆదరణ కలిగించాను బోలంత మందికి. ఇక్కడ ఎవరికీ తెలియదు. అంచేత అంటే భక్తులందరూ సహకరిస్తే ఇంకో 10 మందికి సహాయం చేయడానికి నేను సంసిద్ధుని అవుతాను. కాబట్టి అందరూ సహకరించండి. నిజంగా చెప్తున్నాను, యాగంలో ఊళ్ళో ఒకరు కూర్చోలేదు, రమ్మన్నాం కానీ అంటే పొరుగు ఊరు నుంచి వచ్చారు, ఎక్కడి నుంచో వాళ్ళ అభిమానంతో. వాళ్ళంతా రెట్లు రామవరం నుంచి అది వచ్చారు, ఇంకా కూర్చున్నారు. వాళ్ళంతా ఊళ్ళో వాళ్ళు మన ఊళ్ళో గ్రహించట్లేదు. వాళ్ళు అదే అన్నారు, ఏమంటే ఊళ్ళో ఒకరు కూర్చోట్లేదు అని అడిగారు. ఏం చెప్పను నేను మీకు, ఊళ్ళో ఇక్కడ ఉంటున్నారంటే మా ఊళ్ళో అంత పేరు ఇక్కడ ఎవరు రావట్లేదని అడుగుతున్నారు. అంచేత ఏంటంటే వాళ్ళ ఊరు వెళ్ళామనుకో, నేను రాము గారు అంటే ఒక బ్రాండ్ అనమాట. నేను ఒక మాట చెప్పానంటే వాళ్ళు వెళ్ళి తీరవలసిందే, అలా ఉంటుంది. ఇక్కడ మాత్రం లేదు. అంచేత భక్తులందరూ సహకరించి ఇక్కడ కార్యక్రమాలు ప్రతి పౌర్ణమికి జరుగుతాయి. పౌర్ణమి పూజ చేయించుకోండి, డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా చేయించుకోండి, నేను చేయిస్తాను. ఏదో డబ్బుల కోసం చేస్తున్నాను కాదండి. నాకు నెలకు 70,000 ఖర్చు అవుతుంది పీఠం ఇలా మెయింటైన్ చేయడానికి. ఎవరి దగ్గర నేను రూపాయి తీసుకోవట్లేదు, అర్థమైందా? కాబట్టి వచ్చి భక్తులు సహకరిస్తే ఇంకా పీఠాన్ని ఇంకా అభివృద్ధి చేసి ఎంతో మందికి నేను ఉపాధి కల్పించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ సహకరించండి. అందరూ కూడా అమ్మవారిని చెప్పండి, అందరూ కూడా ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ అందరూ కూడా అమ్మవారికి లలితా సహస్రనామంతో కుంకుమార్చన చేస్తూ ఉండండి. కుంకుమ ఎక్కువ ఉంది వేయండి, పర్వాలేదు, మనకు అకృతిగా చేయక్కర్లేదు, శుభ్రంగా అలా వేస్తూ ఉండాలి కుంకుమ అంతా. అంచేత అందరూ కూడా కుంకుమ ప్రత్యేకించి ఆడించారు, కొన్నది కాకుండా పశువు కొమ్ములతో ఆడించాం అమ్మవారి గురించి. ఈ కొన్న కుంకాల్లో పిండి కలిపేస్తున్నారు, ఈ పిండి పసుపులో పిండి కలిపేస్తున్నారు, అన్ని డూప్లికేట్లు వచ్చేసాయి. అంచేత ప్రత్యేకంగా ఆడించాం అమ్మవారి పూజగా. అందరూ కూడా పూజ చేయండి. ఓం ఐం హ్రీం శ్రీం ఓం శ్రీమాతా శ్రీ.
అమ్మ మిగతా భక్తులు కూడా పూర్ణాహుతికి తెచ్చుకున్నట్లయితే హోమంలో వేసుకుని ప్రదక్షిణం చేసి వచ్చినట్లయితే కూర్చున్న తర్వాత సీతారామచంద్ర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం తిలకించవలసిందిగా కోరుతున్నా. ఆ సీతారామచంద్ర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం కార్యక్రమం జరుగుతున్నది. తదుపరి అన్నప్రసాద కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి అందరూ ఆ ప్రసాదం కూడా స్వీకరించవలసిందిగా కోరుతున్నా. పీటల మీద కూర్చున్న దంపతులు అల్పాహారానికి వెళ్ళవలసిందిగా కోరుతున్నా.
అమ్మ మిగిలిన వాళ్ళు 3 సార్లు చుట్టూ ప్రదక్షిణ చేసి ఏమైనా తెచ్చుకుంటే అందులో వేసి ఇలా రెండు బొట్టు పెడితే అక్షింతలు వేస్తాం.
అమ్మ అందరూ ఒకేసారి కాకుండా ఓ 10 మంది అలా లేస్తే శుభ్రంగా ప్రదక్షిణం చేయడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అది ఒకసారి అందరూ గమనించగలరు.
డబ్బులు ఖర్చులన్నీ ఇచ్చి వారికి ఎంత ఖర్చులు అయితే ఎన్ని రోజులు తిరుగుతారో అన్ని రోజులు ఖర్చులు ఇవ్వాలి, ఇచ్చి పంపిస్తున్నారు అన్నమాట. సిద్ధరూపరామేతు
లోక సంరక్షణార్థం కన్యాం వృణే.
ఈ బ్రాహ్మణులందరూ కూడా ఈ డబ్బులు ఖర్చులు ఇచ్చుకుని దశరథ మహారాజు గారి దగ్గర పుచ్చుకుని వీళ్ళందరూ కూడా బయలుదేరి దేశాలన్నీ తిరుగుతూ ఖర్చులు ఎంత అయితే అంత ఇవ్వాలన్నమాట. ఆ ఖర్చులు మీరు అందరూ ఇవ్వాలి, పీట మీద కూర్చున్న వాళ్ళు భక్తులు అదన్నమాట. అర్థమైందా మీకు? అంతేంటంటే బయలుదేరి అన్ని దేశాలన్నీ కూడా తిరిగి ఆఖరికి ఎక్కడికి వచ్చారంటే మిథిలా నగరం వచ్చారు. అమ్మవారు ఎక్కడ? మిథిలా నగరం నేపాల్లో ఉంది. ఇప్పుడు మొన్న నేపాల్ నుంచి పెద్ద హడావుడిగా వచ్చింది కదా అయోధ్య, చూసారా? అక్కడ అన్నమాట జనకపురి అని ఉంటుంది. అక్కడ నేపాల్లో ఉంది అది. అక్కడికి వెళ్ళారు వీళ్ళందరూ ఎదుర్కో అన్ని దేశాలు తిరిగారు. మరి రాముడికి ఎవరుంది వధువు అని అక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళారు. అక్కడ ఉందని తెలిసి అక్కడికి వచ్చారు. వచ్చి ఈ బ్రాహ్మణులు వెళ్ళారు కదా, మరి ఎతకడానికి నలుగురు వెళ్ళారు. వెళ్ళి అక్కడ బ్రాహ్మణులు ఉంటారు, మరి వాళ్ళకు ఉండరు బ్రాహ్మణులు, వాళ్ళ దగ్గర ఉంటారు పండితులు. వీళ్ళు వెళ్ళి చెప్తున్నారు అన్నమాట. ఏమంటే మా వరుడు ఉన్నాడండి, ఇంత గొప్పవాడండి. ఎవరన్నా ఒక పెళ్లి సంబంధం చూసుకుంటే అడుగుతారు కదా, ఎందుకు ఎంత ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఎంత ఉద్యోగం ఉంది, ఎంత కష్టం, ఎంత వస్తుంది అని అడుగుతారు. అలాగా ఈ మా వరుడు ఎంత గొప్పవాడని అక్కడికి వెళ్ళి చెప్తున్నారు. అది కూడా చెప్పు. ఓం వాసిష్టమైత్రావరుణ కౌండిన్య
మహారాజవర్మణో
పౌత్రాయ
మహారాజవర్మణః పౌత్రాయ
దశరథ మహారాజవర్మణ పుత్రాయ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ వైకుంఠ నివాసాయ సాక్షాత్ నారాయణ స్వరూపాయ శ్రీ రామచంద్రమూర్తి వర్మణే వరాయ అని చెప్పారన్నమాట. ఏం చెప్పారండి వీళ్ళందరూ కూడా వెళ్ళి ఈ బ్రాహ్మణులు అక్కడ జనక మహారాజు గారి దగ్గర ఉన్న బ్రాహ్మణుల దగ్గర చెప్తున్నారు, మా వరుడు అండి వశిష్ఠ గోత్రంలో పుట్టాడండి, ఆయన ముత్తాత గారు రఘు మహారాజు గారు అండి, ఆయన రఘువంశం, రాముడు ఏ వంశంలో పుట్టాడు? రఘువంశం. ఆయన ముత్తాత గారు రఘువంశం, రఘు మహారాజు గారండి. ఆయన తాతగారు అజ మహారాజు గారు, ఆయన తండ్రి గారు దశరథ మహారాజు గారు. దశరథ మహారాజు గారు అంటే మామూలు వాడు కాదుట. ఎలాంటి వాడు దేవతలకు ఏమైనా ఆపద వచ్చిందనుకోని ఈయన వెళ్ళేవారు. ఎవరు? అజ మహారాజు గారి ముత్తాతలు అందరూ దేవతలకు ఆపద వచ్చిందనుకోని వీళ్ళు వెళ్ళి అక్కడ తీర్చేవారు. అంత వాళ్ళు గొప్పవాళ్ళు మాట వీళ్ళందరూ. అట్లా దశరథ మహారాజు గారి కొడుకు ఎవరు? రామచంద్ర ప్రభు వరుడు ఉన్నాడు. ఆయన మామూలు వాడు కాదంటే బ్రహ్మాండ నాయకుడు, ఆయన సమస్త బ్రహ్మాండానికి అధిపతి. ఆ వైకుంఠ నివాసుడు నారాయణుడే స్వయంగా రాముడి రూపంలో అవతరించాడు భూమి మీద. మా వరుడు ఉన్నాడంటే శ్రీ రామచంద్రమూర్తి వర్మనే వరాజ అని చెప్పారు అన్నమాట. చెప్తే మరి అవతల పక్క వాళ్ళు ఊరుకుంటారండి, నీ వరుడే గొప్పవాడంటే మా వధువు చాలా గొప్పది అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కాశ్యపావత్సారణైద్రుమత్రయాభిషేక ప్రవరాన్విత కాశ్యప గోత్రస్య స్వస్థరామ మహారాజ వర్మణో నత్రీ
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపావత్సారణైద్రవత్రయార్యేయ ప్రవరాన్విత కాశ్యపగోత్రస్య
స్వర్ణరోమ మహారాజ వర్మణ పౌత్రీ
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపావత్సారణైద్రవత్రయార్యేయ ప్రవరాన్విత కాశ్యపగోత్రస్య
జనక మహారాజ వర్మణ పుత్రీ
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపావత్సారణైద్రవత్రయార్యేయ ప్రవరాన్విత కాశ్యపగోత్రస్య.
శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి వైకుంఠ నివాసిని సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి అయోనిజాం సీతానాంని కన్యాం అని చెప్పారు. మీరు అంత గొప్ప అయితే మా వధువు కూడా చాలా గొప్పది. ఆయన ముత్తాత గారు హ్రస్వరోమ మహారాజు గారు. ఎవరు ఆయన ముత్తాత గారు? ఎవరు? హ్రస్వరోమ మహారాజు గారు. హ్రస్వరోమము అంటే ఆయన మాట్లాడితే రోమాలను ఎక్కువ చేస్తారు. ఆయన ఏమైనా మాట్లాడుతుంటే అంత గొప్పగా చెప్పగలరు. అందుకే హ్రస్వరోమ మహారాజు అన్నారు ఆయన. హ్రస్వరోమ మహారాజు గారి యొక్క ముని మనవరాలు ఎవరు? సీతాదేవి. స్వర్ణరోమ మహారాజు గారు మనవరాలు సీతాదేవి. అలాగే జనక మహారాజు గారి యొక్క కూతురు ఎవరు? సీతాదేవి. జనక మహారాజు గారు ఆయనకి ఎక్కడ దొరికింది? భూమి దున్నుతుంటే దొరికింది భూమిలో. అందుకే అయోనిజ అన్నారు అమ్మవారు. మీరు లలితానామాలు చదువుతున్నారు, రోజు పారాయణ చేస్తున్నారు కదా, ఏం చేస్తున్నారు ఏంటి? అయోనిర్ యోని నిలజ కూటస్థ కులరూపిణి అంటున్నారు, అవునా కదా? అంటే అమ్మవారు స్వయంగా ఉద్భవించింది. ఎవరైనా సరే యోని నుంచి ఉద్భవించవలసిందే, కానీ అమ్మవారు మాత్రం స్వయంగా భూమిలో దొరికింది. అయోనిజ అంటారు అమ్మవారు. అందుకని అమ్మవారికి స్వయంగా అమ్మవారు లలితాదేవి, ఈ సీతాదేవి, లక్ష్మీదేవి వీళ్ళందరూ వాళ్ళంతరాలు పుట్టారు. ఎవరైనా సరే గర్భంలోంచి పుట్టవలసిందే, వాళ్ళు మాత్రం స్వయంగా ఉద్భవించినటువంటి వాళ్ళు. కాబట్టి అయోనిజ అమ్మవారు సాక్షాత్తు భూమిలో జనక మహారాజు గారు దొరికి అయోనిజ సాక్షాత్ ఎవరు? ఆ సీతాదేవి సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి. మీరు లక్ష్మీదేవి గుడికి వెళ్ళక్కర్లేదు, రామాలయంలోకి వెళ్ళి సీతాదేవిని పూజ చేస్తే లక్ష్మీదేవి చేయాలి. సీతాదేవికి ఎవరు పూజ చేయాలి? సీతాదేవికి చేస్తే కష్టాలు వచ్చేస్తాయి. రకరకాలైనటువంటి సందేహాలన్నీ మీకు అందరికీ తెలియనటువంటి వేషాలన్నీ. సీతాదేవి కష్టాలు పడింది కదా.